దీని ముందు వీడియోలో మా ఇంటి కింద ఇద్దరు గొడవ పడితే నేను వెళ్ళానని చెప్పాను కదా. అసలు వాళ్ళిద్దరు ఎందుకు గొడవ పడుతున్నారంటే, మా కిందింటి అమ్మాయికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కానీ తనకి ఇంకా పిల్లలు లేరు. మా ఇంటి ఎదురుగా వేరే యూనిట్ వాళ్ళు ఉంటారు. ఆ బ్లాక్ లో ఒక చిన్న బాబు ఉన్నాడు అనమాట, నాలుగు నెలల బాబు. ఆ బాబుని వీళ్ళ ఇంటికి తెచ్చుకుని రోజు ఆడిపించుకుని తర్వాత మళ్ళీ వాళ్ళ మమ్మీకి ఇచ్చేస్తుంది. డైలీ ఇలాగే చేస్తుంది పిల్ల. ఈ రోజు కూడా తెచ్చుకుందంట ఆడిపించుకుందామని చెప్పి. ఆ బాబు ఏడుస్తున్నాడని వాళ్ళ మమ్మీకి ఇద్దామని చెప్పి వాళ్ళ బ్లాక్కి వెళ్ళింది. ఈ చిన్న బాబు ఉన్నాడు కదా, ఆ బాబు వాళ్ళ ఆపోజిట్ ఇంట్లో నుంచి ఎవరో తిన్ని పిలుస్తున్నట్టు దీనికి వినిపించిందంట. తినేమనుకుంది, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందేమో పిలుస్తుందేమో నన్ను అనుకుని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది. బెల్ల కొడదామంటే అప్పటికి కరెంట్ లేదు. సో తినేం చేసింది, డోర్ ఓపెన్ చేసి ఉంది కదా అని చెప్పి దీది దీది అని చెప్పి పిలుచుకొని లోపలికి వెళ్ళిందంట. దీది అని పిలిచేసరికి ఆ లోపల నావిడ పరిగెట్టుకుని వచ్చి, అసలు నా డోర్ ఎందుకు ముట్టావు, నా ఇంటి లోపలికి ఎందుకు వచ్చావు, నువ్వెవరు, నీకేంటి రైట్ ఉంది నా ఇంట్లోకి రావడానికి అని ఫుల్ తిట్టిందంట. సారీ దీది, ఈ అబ్బాయి వాళ్ళ మమ్మీ మీ ఇంట్లో ఉందనుకుని వచ్చాను అని చెప్పి తిని సారీ చెప్పిందంట వాళ్ళకి. అయినా సరే వినకుండా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి తిట్టిందంట. తినుకు కూడా కోపం వచ్చి తిను తిట్టింది. అలా ఇద్దరు గొడవ పడ్డారనమాట. సో కొత్తగా ఫ్యామిలీ పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, ఇలాంటి మెంటల్ కూడా ఉంటారనమాట అక్కడక్కడ. అందరూ మనోళ్ళే అని చెప్పి మీరు అనుకున్నా అలాగ అనుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి.